శ్రీ గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. జై శ్రీమన్నారాయణ అండి. ఈరోజు మనం మేషరాశి వారికి నవంబర్ నెల రెండు వేల ఇరవై ఐదు నవంబర్ నెల ఎలాంటి ఫలితాలు ఉంటాయి, ఈ మేషరాశి వారికి నవంబర్ నెలలో పెద్ద మార్పులు జరగబోతున్నాయని చెప్పవచ్చును. సూర్యుడు తులారాశిలో నుంచి వృశ్చిక రాశిలోకి, బుధుడు తులారాశి నుంచి వృశ్చిక రాశిలోకి వెళ్తాడు. కుజుడు తన సొంత రాశి అయినటువంటి తులా నుంచి వృశ్చికంలోనికి ప్రవేశించడం ద్వారా ఈ మేషరాశి వారికి బలం, ధైర్యం, విజయం ఇస్తూ ఉంటుంది. శని పదకొండవ స్థానంలో మార్గవస్తుడై తన స్వస్థలమైనటువంటి మీనరాశిలోనికి బయలుదేరుతాడు. ఆలస్యమైనప్పటికీ కూడా లాభాలు మీపై మీ వైపు వస్తూ ఉంటాయి. రాహు కుంభంలో ఉండడం వల్ల కొత్త పరిచయాలు, కొత్త అవకాశాలు ఏర్పడుతూ ఉంటాయి. కేతువు సింహంలో ఉండడం వల్ల ఆధ్యాత్మిక భక్తి భావన అనేటువంటిది పెరుగుతూ ఉంటుంది. శుక్రుడు కన్యలో ఉన్నందున ఆరోగ్యము జాగ్రత్తగా చూసుకోవాలి. కానీ పని ఫలితం ఖచ్చితంగా వస్తుంది. ఆరోగ్యం జాగ్రత్తగా చూసుకోవాలి, చేసినటువంటి పనికి ఫలితం ఖచ్చితంగా వస్తూ ఉంటుంది. కుజుడు బలంగా ఉండడం వల్ల ఈ నెలలో మీకు నిర్ణయాలు సక్సెస్ అవుతూ ఉంటాయి. మీరు తీసుకునే నిర్ణయాలన్నీ కూడా సక్సెస్ అవుతూ ఉంటాయి. మొత్తంగా చూస్తే ఈ మేషరాశి వారికి నవంబర్ నెల అదృష్టం, ధైర్యం, లాభం కలిపి ఉన్నటువంటి శుభకాలం అని చెప్పవచ్చును. శనితో లాభము, కుజునితో విజయము, రాహుతో కొత్త పరిచయాలు అనేటువంటివి ఏర్పడుతూ ఉంటాయి. ఇంకా ఈ పూర్తి వివరాలతో ఫుల్ వీడియోలో మా ఛానల్లో ఉంది, తప్పక చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. జై శ్రీమన్నారాయణ.